ఆ మేడం, గుడ్ మార్నింగ్.
ఆ! గుడ్ మార్నింగ్ చెప్పండి.
అదే నాకు ఇంత ఇంత ముందు నుంచి కూడా నేను చెప్పా కదా, ఫైవ్ టు సిక్స్ మంత్స్ నుంచి చేస్తున్నాను.
ఓకే.
అంతకుముందు ఇంత యాక్సెప్టెన్స్ లేదండి నాకు. యాక్సెప్ట్ చేయాలి చేయాలి అంటారు, ఎ- ఎలా చేస్తా అన్నట్టుగా ఉండేది. కానీ మీ క్లాస్లోకి వచ్చిన తర్వాత యాక్సెప్టెన్స్ బాగా ఎలా యాక్సెప్ట్ చేయాలి ఉన్న సిచ్యువేషన్ అది బాగా నేర్చుకున్నాను. దాంతో నాకు ఇదేంటి confidence కూడా బాగా వచ్చిందండి. ఎస్, ఇప్పుడు కాకపోతే నా- నాకు డెఫినెట్గా నేను ఏ సిచ్యువేషన్ అయినా నేను హీల్ చేసుకోగలను అన్న confidence నాకు చాలా బాగా వచ్చింది. అండ్ నా హెల్త్ విషయం హెల్త్ విషయంలో మాత్రం చాలా మిరకిల్స్ జరిగాయి నాకు, చెప్తున్నాను. అంతకుముందు కొంచెం ఇలా ఎండలోకి వెళ్తే బోల్డ్ హెడేక్ వచ్చేసేది. ఇప్పుడు అసలు హెడేక్ అన్నదే లేదండి. ఎంత ఎండలో చక్కగా తిరిగేస్తున్నా హ్యా- హ్యాపీగా. అలా బ- నాకు హెల్త్ విషయంలో మాత్రం చాలా మంచి ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి. Thank you so much. And confidence బాగా పెరిగిందండి. <laughs> Thank you.
ఓ-
మీ అసలు మీరు ఇంత డీటెయిల్గా చక్కగా అన్- చాలా బాగా డీటెయిల్గా అందరికీ ఓపిక్గా చెప్తూ ఉంటారు. Hats off to you. చాలా బాగా చెప్తున్నారు.
ఓకే అండి. ఓకే. అంటే ఇంకా ఏ సమస్య వచ్చినా మనం ఎదుర్కోగలం అనే సెల్ఫ్ confidence మీలో వచ్చింది. మీ మీలో ఏంటి అందరిలోనే వచ్చేసింది నాకు తెలిసి.
confidence వచ్చింది. ఆ, ఆ,
ఎక్కడో వన్ ఒక టూ పర్సెంట్ వచ్చి ఉండదు అంతే.
అవును. <laughs>
ఓకే అండి.
ఆహ్, యాక్చువల్లీ నే నాకసలు ఈ హోపోనోపోనో కాన్సెప్టే తెలీదు. నేను జస్ట్ మామూలుగా యూట్యూబ్‌లో అట్లా ఎందుకు అలా చూస్తుంటే ఈ మధ్య హోపోనోపోనో అని చెప్పేసి అట్లా ఏదో కనిపిస్తున్నాయి. ఏంటసల వర్డ్ అనుకున్నాను. అనుకుని మీ వీడియోస్ ఏవో ఒకటి రెండు అలా చూస్తే నాకు కొంచెం ఇంట్రెస్టింగ్‌గా అనిపించి రిక్వెస్ట్ పెట్టానన్నమాట. సో, బట్ అంటే నేను అన్‌ఫార్చునేట్‌లీ రెగ్యులర్‌గా అవ్వట్లేదు. నాకు కొంచెం వేరే వేరే మీటింగ్స్ ఉండడం వల్ల. బట్ ఏంటంటే ఏవైతే అటెండ్ అయ్యానో అవి చేయగలుగుతున్నాను. చేస్తుంటే నాకు తెలుస్తుంది. అంటే కొంచెం అవతలోళ్ళు కొంచెం ఏమన్నా రైజ్ అవుతుంటే గూడా అట్లా అలా అనుకుంటుంటే అది కొంచెం అది సప్రెస్ అవుతుంది అని నాకు తెలుస్తుంది. నాకు చేంజ్ అయితే తెలుస్తుంది. ఆహ్, బట్ ఇప్పుడు ఈ సెషన్ అయిపోతుంది కదా! నేను మళ్ళీ ఆహ్, నెక్స్ట్ మంత్ న్యూ సెషన్ ఏమన్నా స్టార్ట్ అవుతదా? సేమ్ ఆహ్, సేమ్ క్లాసెస్‌లా కన్నా?
చేస్తానండి. చేస్తాను. ఓల్డ్ స్టూడెంట్స్ కోసం చేస్తాను.
ఆ! నేను జాయిన్ అవుతాను. ఎందుకంటే నాకు సమ్‌టైమ్స్ ఇట్లా ఈవినింగ్ ఏదో కొన్ని రోజులు జాయిన్ అవుతున్నా, కొన్ని రోజులు మార్నింగ్ జాయిన్ అవుతున్నాను. లేకపోతే హాఫ్ హాఫ్ టైమే జాయిన్ అవుతున్నా. సో, కొంచెం ఆహ్, రెగ్యులారిటీగా లేదు. But ఆహ్, as far as like join అయినట్లు మటికి నాకు బాగా అనిపిచ్చింది. ఆహ్, సెషన్స్ వైస్ మీ ఎక్స్‌ప్లనేషన్ అంతా. నాకు కూడా చేంజ్ తెలుస్తుంది, అవి చేస్తున్నప్పుడు.
ఓకే అండి.
నేను ఒక గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తున్నాను. సో, నేను మీకు అప్డేట్ చేద్దామని. బట్ అది సమ్‌హౌ అది మేబీ నేను ఇంకా ప్రాపర్‌గా చేయట్లేదేమో, ఇంకా అది అలా స్క్రోల్ అవుతుంది. Maybe I will update you soon.
Okay అండి. అయిపోద్ది. అయిపోయిన తర్వాత చెప్పండి.
Yeah! Yeah! Sure. Sure. Thank you.
Okay అండి.